Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది one fifty square yards ground floor east face house. దీంట్లో చక్కగా thirty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక వండర్ఫుల్ వండర్ఫుల్ లొకాలిటీలో ఉన్న ఇల్లు. One fifty square yards east face. చక్కటి కార్ పార్కింగ్ వచ్చింది. పైన fall ceiling U P V C and gypsum boards of fall ceiling సూపర్గా వచ్చిందండి. పైకి వెళ్ళడానికి స్టెప్స్ స్టెప్స్ గ్రానైట్ ఇచ్చారు. ఈస్ట్ ఫేస్ కాబట్టి ఈ ఏరియాలో వాష్ ఏరియా వచ్చింది. ఈశాన్యముల ఎగ్జాక్ట్లీ ఈశాన్యముల బోర్ వచ్చింది. At the same time water sump water sump కూడా చాలా పెద్దదండి. నార్త్ ఏరియాలో చిట్ట చివర్లో చిట్ట చివర్లో వాష్రూమ్ ఇచ్చారు. ఈ వాష్రూమ్ ఎందుకు ఇచ్చారంటే ఎప్పుడైనా బయట వాళ్ళు వచ్చినప్పుడు మనకి ఇబ్బంది కలగకుండా ఉండడానికి అనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ వాష్రూమ్ ఒకటి వచ్చింది. Indian style of washroom వస్తుంది. మీకు నేను పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన మీరు చూస్ చేసుకోండి. మెయిన్ డోర్ వచ్చేటప్పుడు complete teak wood, original teak wood door, లోపల మార్బుల్ వేశారు. This is the T V area, U P V C window and this is the dining area. So puja room చూడండి, చాలా విశాలంగా వచ్చిన పూజా రూమ్. ఇక్కడ చూడండి కిచెన్. సో ఇటు నుంచి ఇటు నుంచి డోర్ వస్తుంది కిచెన్కి. మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ వచ్చేసాయి. ఫోర్ బర్నర్ స్టవ్ పెట్టుకునేంత గ్రానైట్ స్టోన్. సో ఇక్కడ చూడండి వాష్ బేసిన్కి షెల్ఫ్స్, డైనింగ్లో కూడా షెల్ఫ్స్ ఇచ్చారు. And washroom, so common washroom ఇలా వస్తుంది. So this is the master bedroom. So ఇక్కడ మళ్ళీ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. మొత్తం త్రీ వాష్రూమ్స్ వస్తాయండి. One fifty square yards, seventy five lakhs దీని ప్రైస్ వచ్చేటప్పుడు. సో ఇక్కడ మళ్ళీ చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఏదైనా సిక్స్ బై నైన్ కాట్ వేసుకునేంత బెడ్రూమ్స్ అంటే సిక్స్ బై నైన్ కాట్స్, మళ్ళీ స్పేస్ బాగా వస్తుంది. అండ్లో రూఫ్. నా పేరు ఫణిశేఖర శర్మ అండి. నా నా పేరు ఫణిశేఖర్ శర్మ. నేను క్లియర్గా ఇల్లు క్లియర్గా చూపిస్తాను ఎక్కడుంది ఏంటి అనేది. ఇది rampally దగ్గర ఉంది. మీరు రండి, నేను క్లియర్గా చూపిస్తాను. దీని ప్రైస్ ఇంకా తగ్గుతుందండి, అక్కడి నుంచి నెగోషియబులే. సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ దీని ప్రైస్ ఇంకా తగ్గిస్తాము. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. Hundred percent genuine properties, hundred percent genuine ప్రాసెస్లో ప్రాసెస్ చేస్తామండి. ఎక్కడ కూడా చిన్న ఇబ్బంది కలగదు. మీరు రండి, నేను క్లియర్గా చెప్తాను ఎక్కడుంది ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you అండి, thank you very much.